మన ఏపీ మరియు తెలంగాణలో ఉన్న కోటి మందికి పైగా రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతున్నారు. మరి ఇరవై ఒకటో విడతకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేయాలి. మరి రైతులు ఏం చేయాలి అంటే, ఏం చేస్తే మనకు ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా, రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలనే విషయాన్ని మనకు ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఖచ్చితంగా రైతులు కనుక ఇలా చేస్తే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. దయచేసి వెంటనే కూడా ఇలా చేస్తే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం ఇవన్నీ కూడా చేయాలి. మరి అవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా వారికి పైసలు అయితే జమ చేస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా పైసలు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా పైసలను జమ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే మనకి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి చూస్తున్న రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మనకు పైసలు అయితే వేయడానికి సిద్ధమైపోయిందనమాట. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలను విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి డేట్ ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే డబ్బులు వస్తాయన్నమాట. ముఖ్యంగా ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈ విధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. లేదు అనుకుంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అట్లా కూడా ఈకేవైసీ అనేది చేయొచ్చు. ఇట్లా ఎప్పుడైతే మీరు ఈ విధంగా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క ఈకేవైసీ చేసుకుంటేనే మీకు పీఎం కిసాన్ పైసలు అయితే వస్తాయి. మరి పీఎం కిసాన్ కింద అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అవకాశం ఇచ్చిందో కేంద్ర ప్రభుత్వం, మరి ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి బ్యాంక్ అకౌంట్కి. అంటే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి బ్యాంక్ అకౌంట్ కనుక కరెక్ట్గా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరి. నేరుగా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి ఈ యొక్క డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేయాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తాయి. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసింది కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా మీకు ఈ యొక్క పీఎం కిసాన్
పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఆధార్ నెంబర్ అంటే మీకు ఈకేవైసీ కంప్లీట్ కావాలంటే మీరు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ అనేది ఈ విధంగా కంప్లీట్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు, మరి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోతే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులు రావాలి అంటే మనకి ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ పైసలు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అవకాశం అయితే ఇచ్చాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తొలి విడత అంటే ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులే జూన్లో వేయాల్సి ఉన్నా కూడా మనకు జూన్లో వేయలేదన్నమాట. మరి జూన్లో యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాలేదు రైతులందరికీ కూడా. మరి ఇప్పుడు తాజాగా మనకు ఆగస్టులో ఇచ్చారు. ఆగస్టు రెండో తారీఖున ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులు ఇన్ టైంలో ఇచ్చేదానికంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లుగా ముందుగా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అంటే ఏదైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉండాలి, అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ ఆ జాబితాలో మీ పేర్లు అనేటివి కనిపిస్తాయన్నమాట. అంటే మీ ఒక్క పేరే కాదు, మీ గ్రామంలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్లన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. అక్కడ మీ గ్రామంలో ఉన్నటువంటి రైతుల పేర్లన్నీ కూడా వస్తాయి. అందులో మీ పేరు ఉందా లేదా అనేది చెప్పుకోండి, అంటే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయడం మర్చిపోవద్దు. చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే రైతులు పంటలు నష్టపోతూ ఉంటారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా పీఎం ఫసల్ బీమా యోజన అనేది చెప్పి మనకు పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ ఉంటుంది. మరి పీఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా కూడా రైతులు ఎంత నష్టపోతే అంత, అంటే ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకపోతే మీకు ఈ పీఎం ఫసల్ బీమా యోజన పథకం కూడా రాదు. మీరు అప్లై చేసుకోవాలి. పీఎం ఫసల్ బీమా యోజన పథకానికి కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీరు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయినప్పుడు మీకు ఇంటర్ పంట నష్టపరిహారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత, అలాగే పీఎం కిసాన్ మనకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగా పీఎం ఫసల్ బీమా యోజన ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా చేసుకోవచ్చు, లేదా మీ ఫోన్ ద్వారానైనా చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అనేది మర్చిపోవద్దు. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క ఫోన్ నెంబరు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ చేయండి. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు పొందాలి అంటే ఇవి మీకు తప్పనిసరి అనమాట. మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు వస్తాయి, మళ్ళీ ఇరవై రెండో విడత వస్తుంది. అలాగే గతంలో మీకు ఏదైనా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉండి మీకు కనుక పైసలు డబ్బులు జమ కాకుండా ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మీకు మళ్ళీ కూడా డబ్బులు జమ అవుతాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా పీఎం ఫసల్ బీమా యోజన పంట నష్టపరిహారం కూడా పదివేల రూపాయలు మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సాయాన్ని తప్పనిసరిగా మీరు తీసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ను నేను అందిస్తూ ఉంటాను. మరి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకొస్తుంటాను. కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం కానీ.